హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? కట్ ఆఫ్స్ కోసం ఎదురు చూస్తున్నట్టున్నారు. అలాగే మనకి ఇప్పటివరకు ప్రకాశం, కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాలు చేసి ఉన్నాము. మన ఛానల్లో ఇంకా ఎవరైనా ఆ డిస్టిక్ వాళ్ళు మీ కట్ ఆఫ్స్ చూసుకోకపోతే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ని వెళ్ళి చూసుకోవాల్సిందిగా కోరుతున్నా. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ డౌట్గా మన ఛానల్ని డౌట్ పడుతుంటే అలాంటి డౌట్ ఏం అక్కర్లేదు, ప్రశాంతంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్గా మీరు ట్రైనింగ్ వెళ్ళే రోజు వరకు కూడా అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను, ఓకేనా? అలాగే మన ఛానల్ని లైక్ కూడా చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఇబ్బంది ఏం లేదు. నేను ప్రతి కామెంట్కి ఒకవేళ ఇన్స్టంట్గా ఆ రోజు చూడకపోయినా నెక్స్ట్ డే అయినా కూడా మీ కామెంట్కి పక్కా రిప్లై ఇస్తాను. లేదంటే మీరు క్వశ్చన్ ఏమైనా అడిగింటే దానికి లైక్ ద్వారా ఎస్ అని ఆన్సర్ ఇస్తాను. అలాగే ఇప్పుడు మనకి ఈ 4 జిల్లాల తర్వాత రాయలసీమలో ఇంకో జిల్లా మిగిలిపోయింది, అది వచ్చేసి అనంతపురము. అనంతపురం జిల్లా కట్ ఆఫ్ మనం ఇప్పుడు చేయబోతున్నాము. అనంతపురం జిల్లా కట్ ఆఫ్ చేయబోతున్నాము, ఓకేనా? అనంతపురం జిల్లాలో టోటల్ పోస్టులు వచ్చేసి మనకు 310 ఉన్నాయి. అందులో మేల్ పోస్టులు వచ్చేసి మనకి 208 పోస్టులు ఉంటాయి. వాటికి రేషియో వచ్చేసి 1:10 ఉంది. అలాగే ఫిమేల్ వచ్చేసి 1:4 రేషియోతో మనకి 102 పోస్టులు ఉండడం జరుగుతుంది. 1:10 అంటే 104 రేషియోలో మనకిప్పుడు మెయిన్స్ ఎగ్జామ్ అటెంప్ట్ చేయడం జరిగింది 1:4 రేషియోతో. సో ఇప్పుడు ఈ రేషియోస్ని బట్టి, ఇప్పుడున్న క్వశ్చన్ పేపర్ని బట్టి మనం ఆల్రెడీ కొంచెం జిల్లాలు చేసి ఉన్నాము. మంచిగా రెస్పాండ్ వచ్చింది, చాలామంది హోప్ కూడా కలిగింది. సో మీకు హోప్ కలిగించాలనో లేదా ఇంకోటో దానికోసమో కాదు, యాజ్ పర్ my expectation నేను ఆల్రెడీ 2 రిక్రూట్మెంట్ల దగ్గర నుంచి చూశాను కాబట్టి నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఆ 2 క్వశ్చన్ పేపర్లు, ఎందుకంటే చాలామంది బ్రో మీరు చాలా తక్కువ చెప్తున్నారనో ఒకరు చాలా ఎక్కువ చెప్తున్నారని నెగిటివ్ పాజిటివ్ 2 కామెంట్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఒకటి గమనించండి, 2019లో పోస్టులు తక్కువ, పేపర్ టఫ్ అయినా ఒక రేంజ్లో కట్ ఆఫ్ ఉంది. ఎందుకంటే పోస్టులు తక్కువ కాబట్టి. ఇప్పుడు పోస్టులు ఎక్కువే, పేపర్ ఈజీ. సో పోస్టులు ఎక్కువైనంత మాత్రం కట్ ఆఫ్ పోయినసారి కన్నా తగ్గుద్దని లేదు, అట్లని పోస్టులు ఎగ్జామ్ ఈజీగా ఉందనేసి కట్ ఆఫ్ మరీ ఓవర్గా పెరిగేంత ఏం లేదు. సో రెండు న్యూట్రలైజ్ చేసుకొని మనము ఒక సర్వే ప్రకారం ఇప్పుడు మనం సర్వే ప్రకారం కట్ ఆఫ్ ఇవ్వడం జరుగుతుంది. సో గమనించండి, మనకు ఓసీ మేల్ అండ్ ఫీమేల్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను. ఓసీలో మనకు వచ్చేసి ఈసారి అనంతపురం జిల్లా 133 ఉండే అవకాశం ఉంది. అలాగే ఫీమేల్ వచ్చేసి 105. ఎందుకంటే ఈ జిల్లాలో కొంచెం ఇప్పుడు ఫీమేల్ పోస్టులకి మేల్ ఓసీ పోస్టులకి 133, 105 కొంచెం ఎక్కువే ఉండే అవకాశం ఉంది. అలాగే బీసీఏకి 128, ఫిమేల్కి వచ్చేసి 97. నెక్స్ట్ బీసీబీలో 126, ఫిమేల్కి వచ్చేసి 93. BCC 90 marks, 90 plus. అలాగే బీసీడీకి వచ్చేసి 126. బీసీడీలో ఫిమేల్ వచ్చేసరికి 95. నెక్స్ట్ లాస్ట్ బీసీలో కేటగిరీలో లాస్ట్ బీసీఈ వాళ్ళు ఉంటారు. బీసీఈకి 117, 117. అలాగే బీసీఈలో 82, ఫిమేల్కి 82. ఇది బీసీలో ఉండబోతున్నాయి ఇలాంటి కట్ ఆఫ్స్. అలాగే మనకు ఎస్సీ కేటగిరీకి వచ్చేసరికి ఎస్సీకి 116, అలాగే ఎస్టీకి కూడా 116 ఉండే అవకాశం ఉంది ఈసారి. ఫిమేల్కి కూడా ఇక్కడ ఎస్సీకి ఫిమేల్ వచ్చేసి 82, ఎస్టీకి వచ్చేసి 80 మార్క్స్ ఉండే అవకాశం ఉంది. అలాగే ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి ఫైనల్గా ఈడబ్ల్యూఎస్ అంటే ఓపెన్లో మిస్ అయ్యి 10% ఉండే వాళ్ళు ఓపెన్లో వాళ్ళకి 117 మార్క్స్కి ఈడబ్ల్యూఎస్ ఉండే అవకాశం ఉంది. అలాగే లేడీస్కి ఈడబ్ల్యూఎస్ లేడీస్కి 95 మార్క్స్కి అవకాశం ఉంది. ఎక్స్ సర్వీస్ మెన్కి వచ్చేసి 95 పోస్టులు ఉన్నాయి. 95 పోస్టులు ఉంటాయి, 95 మార్క్స్ ఉంచే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు depend of on ex servicemen's qualify అయిన మెంబర్స్ను లేదా ఎగ్జామ్ రాసిన మెంబర్స్ని బట్టి వాళ్ళకున్న పోస్టులలో వాళ్ళకున్న రీజన్లో ఇంతకన్నా తగ్గొచ్చు, ఇంతకన్నా 85 ఉండొచ్చు, 75 కూడా ఉండొచ్చు. వాళ్ళు ఎందుకంటే 70 మార్క్స్తోనే క్వాలిఫై కాబట్టి వాళ్ళు పోస్టుల మైన ఇద్దరు ముగ్గురు రాసింటే వాళ్ళకి ఇచ్చేస్తారు ఎవరు క్వాలిఫై అయిన వాళ్ళకి. ఇంకా ఈ జిల్లాలో కూడా హోంగార్డ్స్ వాళ్ళ వాళ్ళ కేటగిరీలో ఎస్సీ ఎస్టీ 60, బీసీ 70, ఓసీ 80 మార్కులు దాటిన ప్రతి ఒక్కరికి పోస్ట్ కన్ఫామ్గా హోంగార్డులకు వస్తుంది. ఇంకా సిపిపి వీళ్ళంతా కూడా జస్ట్ వాళ్ళ కేటగిరీలో ఆ దగ్గర దగ్గరలోనే 1 or 2 marks డిఫరెన్స్తో ఎన్సీసీ అంటే ఇప్పుడు 133 ఎన్సీసీ వచ్చింది. ఎన్సీసీ వాళ్ళు కూడా ఓపెన్లో 135 కూడా వస్తున్నారు. ఒకవేళ 132, 131 కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఓపెన్లో. ఓపెన్ అంటేనే రిజర్వేషన్ ఏముండదు, ఎన్సీసీ తర్వాత ఇక్కడ ఉంటుంది. ఓకేనా? దీన్ని బట్టి మీకు ఇంకా ఏమన్నా అర్థం కాకపోతే క్లియర్గా చూసుకోండి ఒకసారి. ఈ క్లియర్ మీకు ఇది దీనికన్నా ఎక్కువ ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ సేఫ్ సైడ్ ఉన్నట్టే, ఇంతకన్నా తక్కువ వస్తే 1 or 2 marks కూడా దగ్గరలో ఉన్నట్టే. కాకపోతే మీరు ఈ అనంతపురం జిల్లా వాళ్ళు ఎవరైతే ఇంకా చూస్తున్నారో మీ మీ యొక్క మార్క్స్ని మ్యాచ్ చేసుకోవడానికి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో ఏ జిల్లా చేయాలో మీరు ఎక్కువ మంది ఏ జిల్లాకి లైక్ చేస్తారో, ఏ జిల్లా వాళ్ళు కామెంట్ చేస్తారో నెక్స్ట్ ఆ జిల్లాను ఖచ్చితంగా కట్ ఆఫ్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం 10,000 సబ్స్క్రైబర్కి దగ్గరలో ఉన్నాం కాబట్టి దయవుంచి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు కానీ మీకు మొబైల్ ఎటువంటి ఛార్జెస్ ఏమి ఉండవండి. ప్రశాంతంగా ఎటువంటి మీకు నా యొక్క ఛానల్ యొక్క ప్రతి అప్డేట్, ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ వస్తుంటాయి. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్ని, అలాగే లైక్ చేయండి వీడియోని. ఓకేనా friends, thank you for watching. Bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.